అది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్.
విశాఖ రేంజ్కి రావడానికి ఎన్ని, ఎందుకంటే విశాఖపట్టణం ఒకప్పుడు వైజాగ్ అని వాళ్ళ మనం పిలుచుకునే విశాఖపట్టణం అనేటటువంటిది ఎన్ని వందల సంవత్సరాల క్రితం ప్రారంభమైతే ఇవాళకి ఆ రూపం వచ్చింది.
అవును.
అలాగే విజయవాడ, బెజవాడ, ఒకప్పుడు బెజ్జంవాడ, ఇవాళ విజయవాడ రావడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది? 100 సంవత్సరాల పైనే చరిత్ర ఉంది కదా వీటన్నిటికీ కూడా. అయినా అన్ని సంవత్సరాల, అన్ని దశాబ్దాల చరిత్ర, అంత శతాబ్దాల కాన్సెప్ట్లో ఎదుగుదల ఉంటుంది. ఒకేసారి హైదరాబాద్ ఎదిగిందన్నది అబద్ధం, అదే సందర్భంలో ఇక్కడ ఎదుగుతుంది అన్నది అబద్ధం. అలాగని ఎదుగుదల ఆగదు. ఇప్పుడు ఇదివరకు 4 లక్షల నుంచి 10 లక్షల రూపాయలు ఉన్నటువంటి వాల్యూతో పోల్చుకుంటే ఇవాళ కోటికైతే అమ్ముడుపోతుంది, కోటి కోటిన్నరకైతే అమ్ముడుపోతుంది. అది కదా డెవలప్మెంట్ అనేటటువంటిది. కానీ 4 కోట్ల ఆశ పెట్టినప్పుడే సమస్య వస్తుంది. ఇక్కడ వాళ్ళకి అతి ఆశ చూపించాం, వాళ్ళల్లో అత్యాశని రేకెత్తించాం, దానివల్ల ఎదురవుతున్నటువంటి సమస్య. లేకపోతే ఇప్పటికే ఎదిగినట్టు కదా ఆ ప్రాంతం. ఓ పక్కా పల్లెటూరు, నీరుకొండ, ఒక ఉండవల్లి, లేకపోతే ఒక తాళ్ళు ఇది తాళ్ళాయిపాలెం, ఇట్లాంటివన్నీ ఇదివరకు ఎంత ఉండేవి వాటి వాల్యూ, ఇవాళ ఎంత రేంజ్కి వచ్చింది, బెనిఫిటే కదా. అయితే అన్నిటికంటే అతిపెద్ద సమస్య ఏంటంటే రాజధానికి బడా బడా భవనాల నిర్మాణానికి అక్కడున్న భౌగోళిక స్వరూపం సమస్య. దబాయించవచ్చు, అరవచ్చు, మాట్లాడచ్చు, తిట్టిపోయొచ్చు, కానీ స్టిల్ now అక్కడ 15 అడుగుల నుంచి 20 అడుగుల్లో నీళ్లు వస్తాయా లేదా కనుక్కోండి. 15 అడుగులు 20 అడుగులు నీళ్లు వచ్చేటటువంటి ప్రదేశంలో నదీ పరివాహక ప్రాంతం అది.